స్వామి, ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లోనే అంటే మనకి ఈ కోటాను కోట్ల నక్షత్ర మండలాలని మనం ఓంకారం ద్వారా ఇప్పుడు ఎప్పుడైతే ఈ మాత్రల దాన్ని మన బ్రెయిన్లో యాక్టివేట్ అయితే ఏ న్యూరాన్ అయితే యాక్టివేట్ అవుతుందో ఆ నక్షత్ర మండలంతో అనుసంధానం ఏర్పడుతుంది కదా
ఖచ్చితంగా. కానీ బాహ్యంగా కనపడే ఈ నక్షత్ర మండలంతో మన న్యూరాన్కు ఉన్న కనెక్షన్ వేరే. మన బ్రెయిన్ ఫంక్షన్ ప్రకారం చూసుకుంటే బాడీలో అది ఏ శరీరంలోని ఏ నరము, ఏ కండరం మీద, ఏ ఆర్గాన్ మీద దాంట్లో జ్ఞాపకాలు పెట్టుకునే పొరలు కొన్ని ఉంటాయి. అతి దీర్ఘమైన ఆలోచనలను లోపల పెట్టుకునేది కొన్ని ఉంటాయి.
సబ్ కాన్షియస్ అంటారు,
విన్న వాటిని అనలైజ్ చేసేవి కొన్ని, వాసన చూసినటివిని అనలైజ్ చేసేటి కొన్ని, చూసిన వాటిని అనలైజ్ చేసుకొని వేటిని గుర్తుంచుకునే బాక్సులో పెట్టాలా, ఏదిని వదిలేయాలనే బాక్సులో పెట్టుకోవాలా, ఇన్నిన్ని సపరేషన్స్ ఉన్నాయి.
లాజికల్ మైండ్.
వీటన్నిటినీ అతీతంగా పోయి ఈ చూడడము, వినడము, వాసన అనే లక్షణాలన్నింటినీ తగ్గించుకొని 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 వాటిని ఆ న్యూరాన్స్ మీద మీరు ఎప్పుడైతే ప్రయోగించగలుగుతారో అప్పుడు సప్తఋషి మండలము ధ్రువ మండలానికి పోవడం లాంటి వ్యవహారాలు చెయ్యగలరు.
అంటే ఈ పంచభౌతికంగా ఉన్నటువంటి జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాల పైన వాటిపైన పట్టు వచ్చిన తర్వాత
పూర్తిగా వాటిని మన కంట్రోల్లో తెచ్చుకొని వాసన నేను చూడకూడదు, నేను కంపులో కూర్చొని ఉన్నా నేను వాసన చూడుకోకూడదు అని ఒక్క సంకల్పం చేసుకుంటే నాకు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతూనే ఉంటాయి. మీరంటున్న అక్కడ ఆ కంపు అన్న వర్డ్ ఉండదు. కంపు సుగంధము రెండు వేరుగా లేవు. అది మనం అనుకుంటున్నాం. మనకు ఆహ్లాదం అనిపిస్తే దాన్ని సుగంధం అంటున్నాం, ఏదో కొంచెం వెగటు జుసుకుస అనిపిస్తే దాన్ని కంపు అంటున్నాం. వాసన అన్న పేరు రెండింటికి ఒకటే. కంపు వాసన, సువాసన అంటున్నాం. దుర్వాసన, సువాసన అంటే మీ మనస్సు అనే కం బాగుంటే, కం అంటే ఆకాశం, మీ మనస్సు అనే ఆకాశం బాగుంటే సుఖం, సువాసన. అది బాగలేకుంటే దుఃఖంగా ఉండింది అనుకోండి, అంటే చెడ్డ ఆకాశంగా మీ మనసు ఉందనుకోండి, అప్పుడు మీకు ఎంత మంచి సుగంధమైనా కానీ కంపే కొడుతుంది.
ఖమ్ అంటే ఇంత మీనింగ్ ఉందా? సుఖం దుఃఖం.
ఏకాక్షర నిఘంటువు మనము శిక్షా వ్యాకరణం అనే ఉపాంగాలు ఐదింటిలో నిరుక్తం ఉంది. ఏ పదానికి ఏ అర్థం అని అంటే ఏకాక్షర నిఘంటువు ఒకటి ఉంది మనకు. ఏ అక్షరానికి ఎన్నెన్ని అర్థాలు ఉన్నాయి, ఏ అక్షరాన్ని ఎట్లా పలుకుతే దాని ఉపయోగం ఏంది ఉంది. మీకు తెలియందేం కాదు, మా చేత అడిగిస్తున్నారు.
ఏకాక్షర నిఘంటు నీ చదవాలంటే ముందర అమరకోశం మీద,
అది ముందు ధ్యాస పెట్టాల.
అమరకోశము శబ్దమంజరి.
అదే నిరుక్తము అమరకోశం. ఆ నిరుక్తానికి బాగా చేసిన మహాక్య భాష్యము నిరుక్తం.
హ్మ్.
ఆ నిరుక్తం ఒకటి అర్థమైతేనే ఇంత జ్ఞానం వస్తుంది.
హ్మ్.
ఇంకా ఏకాక్షర నిఘంటు నువ్వు పట్టుకోండి.
హ్మ్.
ఇప్పుడు ఆ ఖం ఇంత అర్థం ఉంది. ఆకాశానికి మనం ఖమ్ అంటున్నాం, దానికి సంబంధించిన బీజాక్షరం ఖం.
హ్మ్. హుహు.
ఇప్పుడు అదే మన హృదయాకాశం దర్హాకాశం అంటున్నాం. నివార సుఖ పర్యంతరం బాహ్యాకాశానికి పదింతల ఆకాశం మన హృదయాకాశం. ఈ ఆకాశాన్ని నువ్వు ఎప్పుడు మంచిగా పెట్టుకుంటే సుఖం, అప్పుడు నీకు అన్నీ సువాసనలే. నీ అంతకు నువ్వు ఇది బాగలేదు నాకు ఇంకా కావాలా అది ఇది అనుకునే దుఃఖంలో పడిపోయినావు అంటే దుఃఖం అయిపోయింది అనుకోండి.
హ్మ్.
అది చెడ్డ కం, ఆ మాటలోనే చెడ్డ ఉంది కాబట్టి అంతా కంపే.
అయితే బాబాగారు, ఇప్పుడు అవధూతలు ఉన్నారు కదా, మనకి దత్తావధూతల్లో చాలామంది ఉన్నారు. వారు మురుగునీరు దగ్గరే ఉంటారు, మురికి దగ్గరే ఉంటారు, కొంతమంది స్నానాలు చేయరు. కానీ వారి దగ్గర కొంతమంది దగ్గరికి వెళ్తే సువాసనలు వస్తూ ఉంటాయి, కొంతమంది ఆ మురుగుతోనే ఉంటారు. అంటే కారణం ఇదే. అంటే ఈ యొక్క
వాళ్ళ మనసు ఎప్పుడూ సుఖంగా ఉంది. అంటే సుఖం అంటే మీరు కోరుకుంటున్న మీరు అనుకుంటున్న ఏసీలు, లగ్జరీ కార్లు, 6 బెడ్రూమ్ల ఇండ్లు కాదు సుఖం.
అవి కంఫర్ట్లు.
From necessities to comforts, comforts to లగ్జరీస్కు పోతున్నాడు మానవుడు. అది that is entirely separate subject. ఇక్కడ మీ మనసుని ఎప్పుడు సుఖంగా పెట్టుకోండి. అంటే సుఖంగా పెట్టుకోండి అంటే ఇక్కడ మాట ఎప్పుడూ మంచి ఆలోచనతో మీ హృదయాకాశాన్ని స్వచ్ఛంగా పెట్టుకోండి. దుమ్ము ధూళి భూషితమైనటువంటిది ఎంత నాకు అది కావాలా ఇది కావాలా, నాకు పేరు రావాలా, నాకు అన్నిట్లో తెలుసు, నేను అన్నిట్లో ఏలు పెడతా, నాకు తెలియంది లేదు, నేను ఆడికి పోతా ఈడికి వస్తా, నేను పెద్ద ఆఫీసర్, నాకు రాష్ట్రపతి తెలుసు, ఏం చేస్తావు నీకు రాష్ట్రపతి తెలుసు, ఇంకో దేశపు రాష్ట్రపతి నీకు తెలియదు, మీ ఊర్లో ఉండే కలెక్టర్ నీకు తెలియదు, వాడి దగ్గరికి నువ్వు పోలేవు, వాడు పట్టుకొని ఏం రా నువ్వు ఎవడు రా నువ్వు అంట. నీకేమో రాష్ట్రపతి నిజంగా తెలుసు, అక్కడ గొప్ప అయిపోయినామా? దీన్ని దుఃఖంగా పెట్టుకోకుండా, అంటే మీ సుఖ దుఃఖాలు అనే వర్డ్ ఇక్కడ రావద్దు, దీని అర్థమే వేరే. సుఖం దుఃఖం, సువాసన దుర్వాసన అనుకోండి, సరిపోయిందా?
అయితే స్వామీజీ, మనకున్నటువంటి ఈ శరీరం అనే కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి, శరీరం అనే విషయం వచ్చింది కాబట్టి, మనకి శరీరాల్లో ఉన్నటువంటి అంటే మనకి సప్త శరీరాల విషయానికి వెళ్తే, సప్త శరీరాలకి ఇప్పుడు మామూలుగా సూక్ష్మ శరీరం, కారణ శరీరానికి, భౌతిక శరీరాలకి ఈ ఓంకారానికి ఏమైనా సంబంధం ఉందా?
అదే ఇంతకుముందే మీకు చెప్పాను కదా, అకారం అని పలికినప్పుడు మీ నోరు ఇంతగా తెరుచుకుంటుంది, ఆ అంటున్నాం. ఇది మీ స్థూల శరీరం, జాగృత్ అవస్థ. వెంటనే ఊ అంటున్నాం, ఈ పెదాలు రెండు దగ్గరకు వచ్చేస్తున్నాయి, ఊ అంటున్నాం. అది సూక్ష్మ శరీరము, నిద్రాస్థితి.
ఎప్పుడైతే అంటున్నామో అది కలలు లేని సుషుప్తి స్థితి, సౌండ్ స్లీప్ అంటున్నాం. నిద్రలేసి అంటున్నాం I had a very sound sleep అని. ఈ సౌండ్ స్లీప్ అని కనుక్కుంటున్నవాడు లోపల ఒకడున్నాడే తురియం. ఇప్పుడు ఇది అకారము మీ స్థూల శరీరం, ఉకారము సూక్ష్మ శరీరం, కారణ శరీరం. వీటన్నిటినీ కలిపి దీర్ఘంగా ఉచ్చరిస్తున్నప్పుడు అది నాద బిందు అవుతుంది. అప్పుడు మీ ఈ శరీరంలో ఉన్న ఈ మూడు తత్వాలు జాగృతి, నిద్ర స్థితి మూడింటిని దాటి మనోలయం అయిపోయి కేవలం మీలోని ఆత్మ మేలుకుంటుంది.
అంటే జాగృతి, స్వప్న, సుషుప్తి స్థితులను దాటి తుర్యంలోకి తీసుకొని తుర్యాతీతానికి తీసుకెళ్ళడానికి
అదే ఈ 5 లక్షణాలు, ఓంకారానికి ఉన్న 5 లక్షణాలు. అకార ఉకార మకారయుక్తం అర్ధమాత్ర బిందు నాద సంయుక్తం అనేసి ఓంకారాన్ని అంటున్నాం. ఈ 5 లక్షణాలు ఇక్కడ మీరు చెప్పిన ఈ ఐదింటికి నాద తుర్యం తుర్యాతీత స్థితి అంటే ఇప్పుడు మీకు 5 వచ్చినాయి. ఆ తుర్యాతీత స్థితిలో ఉన్నది ఎప్పుడు నిరంతర నాదం, అక్కడ విశ్వనాదం. ఆ విశ్వనాథాన్ని మనం అనుసంధానం చేసుకోవాలంటే ముందు భ్రామరీనాథంగా దాన్ని మనం వినగలిగి అర్థం చేసుకోగలిగి, భ్రామరీనాథంగా వినగలిగి అర్థం చేసుకోవడము అని అంటే ముందు ఈ దీర్ఘం తీసి మీరంతకు మీరే దాన్ని వింటూ, మీరు అన్నది మీరే వింటూ ఉంటే అప్పుడు మీకు నాదానుసంధానం కలుగుతుంది.
అయితే స్వామి, ఇప్పుడు మామూలుగా మనకి బ్రహ్మగంధి, విష్ణుగంధి, రుద్రగ్రంథి అంటారు. అకార ఉకార మకారాలకి ఈ గ్రంథులకి గ్రంథి భేదనానికి ఏమైనా సంబంధం ఉందా?
ఖచ్చితంగా. ఇప్పుడు పరబ్రహ్మ మీరే ఆత్మస్వరూపంగా, ఆ ఆత్మ యొక్క సూక్ష్మాంశ ఆత్మరూపంలో మీరు ఉన్నారు. దీన్ని ఫుల్గా ప్రూవ్ చేసేదానికి మన వేద పండితులు, మన పూర్వ ఋషులు ఆ 3 గ్రంథులు ఈ చక్రఛేదనంలో అమ్మవారి దీంట్లో బ్రహ్మగంధి విభేదిని, విష్ణుగంధి విభేదిని అని అమ్మవారికి మంత్రాలలో చెప్తున్నారు.
రుద్రగంధి
రుద్రగంధి విభేదిని అని. ఈ మూలాధారము స్వాధిష్టానాన్ని రెండు కలిపి బ్రహ్మగంధి అని పిలుస్తున్నారు. ఎంత యాక్యురేట్! మానవుడు రీప్రొడక్టివిటీ చేస్తున్నాడు. స్త్రీ పురుషులకు యొక్క రీప్రొడక్టివిటీ అంగాలు ఎక్కడున్నాయి? ఆ రెండు చోట్లే ఉన్నాయి.
Creation.
So it is your Brahma. So మీ పొట్ట పోషణ చూసుకుంటున్నారు, 10 మందికి పెడుతున్నారు, మీ ఇంటి వాళ్ళకు, మీ మీద ఆధారపడిన వాళ్ళకు పెడుతున్నాడు. పోషకుడు అనే విష్ణు, మణిపూరక అనాహతాలు, ఈ రెండింటిని కలుపుకుంటే అందున అనాహతం అన్న పేరు ఎంత గొప్పగా పెట్టారు.
అనాహత.
రెండు అర్థాలు ఉన్నాయి. హతము కానిది ఎప్పటికీ, స్థిరంగా ఎప్పటికీ ఉండేది కాబట్టి అనాహతం అని ఒక అర్థము. ఇంకొకటి తగలకుండానే నిరంతరము మోగుతూ ఉండే శబ్దము అని అనాహతం అని రెండు పేర్లుగా దానికి చెప్పారు. అందుకే విష్ణుమూర్తి త్రిమూర్తులలో అంత ఇంపార్టెంట్.
ఇంకా తర్వాత తీస్తూ వదులుతున్నాం గాలి అంటే శివం, గాలి పోయిందంటే శవం. కాబట్టి ఆ రెండు ఎక్కడ జరుగుతున్నాయి?
విశుద్ధి
ఇక్కడి నుంచి ఇక్కడ వరకే, దీని తర్వాత ఏమీ లేదు. అమ్మవారి నవార్ణవ సిద్ధాంతంలో తీసుకుంటే మనకున్న షట్చక్రాలు కాకుండా, సప్తచక్రాలు కాకుండా
9 నవావర్ణము.
ఆజ్ఞాచక్రానికి సహస్రారానికి మధ్యలో రెండు చక్రాలు. అప్పుడు అమ్మవారి నవార్ణవము, ఇక్కడ మనలో ఉన్న నవచక్ర ఆరాధన. సాధారణంగా అయితే కాకిని, యాకిని, శాకిని, డాకిని, మాకిని అని చెప్పేసే పేర్లతో సప్తచక్రాలను చెప్తారు. అతి రహస్యమైన సాధన చేయగలిగిన వాళ్లకు మాత్రమే ఆ రెండు శక్తులు ఏమి అనే పేరు చెప్తూ చెప్తారు. హంసవతి, క్షమావతి.